నమస్తే అండి, My Farming My Passion daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక్క లైక్ చేయండి.
రికార్డు స్థాయికి పెరిగిన బియ్యం ఉత్పత్తి, గణనీయంగా పెరిగిన కొనుగోళ్లు. దేశంలో 2025-26 సీజన్ కోసం బియ్యం, గోధుమలు, మొక్కజొన్న, శనగలు ఉత్పత్తి సరికొత్త రికార్డులు సృష్టిస్తున్నాయి. ఇదే ఒరవడి కొనసాగినట్లయితే బియ్యం, గోధుమలు తప్పనిసరిగా ఎగుమతి చేయవలసి ఉంటుంది. ప్రస్తుతం బియ్యం ఎగుమతులు వృద్ధి చెందుతున్నప్పటికీ శనగలు, గోధుమ ఎగుమతుల కోసం ప్రభుత్వం తీవ్రమైన కృషి చేయవలసి ఉంటుంది. వ్యవసాయ శాఖ విడుదల చేసిన ముందస్తు ఉత్పత్తి అంచనా ప్రకారం 2025-26 ఖరీఫ్ సీజన్లో బియ్యం ఉత్పత్తి గణనీయంగా పెరిగి గత ఏడాదితో పోలిస్తే 12,27,70,000 టన్నుల నుండి 12,45 లక్షల టన్నులకు చేరాయి. జనవరి 1న భారత ఆహార సంస్థ ఎఫ్సిఐ వద్ద బియ్యం నిల్వలు క్రితం ఏడాదితో పోలిస్తే 6% పెరిగి 3,09,40,000 టన్నులు, ధాన్యం నిల్వలు 16% వృద్ధి చెంది 5,52,20,000 టన్నులు మరియు గోధుమ నిల్వలు 49% పెరిగి 2,74,40,000 టన్నులకు చేరినట్లు ప్రభుత్వ తాజా గణాంకాలు తెలుపుతున్నాయి. బియ్యం బఫర్ నిల్వలు ధాన్యంతో సహా 76,10,000 టన్నుల నుండి 9 రెట్లు పెరిగాయి. గోధుమ నిల్వలు 1,38 లక్షల టన్నుల నుండి 2 రెట్లు పెరిగాయి. ఎఫ్సిఐ ద్వారా కేంద్ర ధాన్యాగారం కోసం ప్రస్తుత మార్కెటింగ్ సంవత్సరం 2025 అక్టోబర్, 2026 జనవరి మధ్యకాలంలో దేశంలో బియ్యం కొనుగోళ్లు గత ఏడాదితో పోలిస్తే 4,14,10,000 టన్నుల నుండి 3.7% పెరిగి 4,29,50,000 టన్నులకు చేరాయి. ప్రస్తుత ఖరీఫ్ సీజన్ కోసం 4,63,50,000 టన్నుల కొనుగోలు లక్ష్యం ప్రభుత్వం నిర్దేశించగా, దేశంలోని పలు రాష్ట్రాలలో కొనుగోళ్లు భారీగా పెరిగినందున 2025 అక్టోబర్, 2026 జనవరి మధ్యకాలంలో బియ్యం కొనుగోళ్లు గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే భారీగా పెరిగి 4,29,50,000 టన్నులకు చేరాయి. కొనుగోలు ప్రక్రియ ఇప్పటికీ మనుగడలో ఉంది. 2024-25 ఖరీఫ్, రబీ సీజన్లలో కలిసి కొనుగోళ్లు మొత్తం 5,45,25,000 టన్నులకు చేరాయి. పంజాబ్, హర్యానా, ఛత్తీస్గఢ్ లాంటి మరికొన్ని రాష్ట్రాలలో కొనుగోలు ప్రక్రియ ముగియగా, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాలలో ఫిబ్రవరి మాసాంతం, తెలంగాణలో ఫిబ్రవరి 15, ఆంధ్రప్రదేశ్, ఒడిషా, తమిళనాడు, మహారాష్ట్రలో మార్చి 31, పశ్చిమ బెంగాల్లో ఏప్రిల్ 30 వరకు కొనుగోలు ప్రక్రియ కొనసాగనున్నది. దేశంలో బియ్యం మార్కెటింగ్ సీజన్ అక్టోబర్, సెప్టెంబర్ వరకు కొనసాగుతుంటుంది. తమిళనాడులో భారీగా పెరిగిన ఉత్పత్తి మరియు సమీప భవిష్యత్తులో విధానసభకు జరగనున్న ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని కొనుగోలు ప్రభుత్వం ఆసక్తి చూపినందున జనవరి 31 నాటికి బియ్యం కొనుగోళ్లు గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే 5,20,000 టన్నుల నుండి రెట్టింపు అనగా 11 లక్షల టన్నులకు చేరాయి. ఆంధ్రప్రదేశ్లో జనవరి 31 వరకు 13,80,000 టన్నుల నుండి 27,40,000 టన్నులు, ఉత్తరప్రదేశ్లో 36 లక్షల టన్నుల నుండి 39 లక్షల టన్నులు, మధ్యప్రదేశ్లో 29,20,000 టన్నుల నుండి 34,10,000 టన్నులు, ఉత్తరాఖండ్ 4,50,000 టన్నుల స్వల్పంగా పెరిగి 5 లక్షల టన్నులు, ఛత్తీస్గఢ్లో నవంబర్ జనవరి మధ్యకాలంలో 3 లక్షల టన్నులు పెరిగి 73 లక్షల టన్నులకు చేరాయి. కేంద్ర ధాన్యాగారంలో బియ్యం అత్యధికంగా విక్రయించే పంజాబ్లో కొనుగోళ్లు గత ఏడాదితో పోలిస్తే 12 లక్షల టన్నులు పెరిగి 1,04,09,000 టన్నులకు చేరగా, ఒడిశాలో 1,50,000 టన్నులు తగ్గి 28 లక్షల టన్నులు, మహారాష్ట్రలో 40 లక్షల టన్నులు తగ్గి 5,10,000 టన్నులు, బీహార్లో 3,10,000 టన్నులు తగ్గి 13,30,000 టన్నులకు పరిమితమైంది. కేంద్ర ధాన్యాగారంలో బఫర్ నిల్వలు బియ్యం మరియు ధాన్యం కలిసి 76,10,000 టన్నులు లక్ష్యం నిర్ధారించగా 9 రెట్లు పెరిగాయి. గోధుమ నిల్వలు 1,38,00,000 టన్నుల నుండి 2 రెట్లు అధికంగా ఉన్నాయి. ఇథనాల్ తయారీ కోసం 5,20,000 టన్నులు కేటాయించేందుకు ప్రభుత్వం నిర్ణయించింది. బియ్యం కొనుగోళ్లు మరియు ఇతర ఖర్చులు కలిసి ప్రతి క్వింటాలకు 4,173 రూపాయలు ప్రభుత్వం ఖర్చు పెడుతుండగా, ఇథనాల్ కంపెనీలకు 2,320 ధరతో సరఫరా చేస్తున్నది.